హాయ్ హలో అండి. మీకు చెప్పాను కదా, శరణు అన్నది తెలంగాణ పల్లెల్లోనూ తెలంగాణ సైడు పెళ్ళిళ్ళ ముందర ఆడపిల్ల పెళ్ళికి మగపిల్లాడి పెళ్ళికి చేస్తారని ఆ పూర్తి వీడియో పెడతానని చెప్పాను కదా షార్ట్లో ఇదివరకే. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ముందుగా పద్మ రేకులతోటి వేసినట్టుగా పుట్టమన్ను తెచ్చి ఇలా గద్దెలో ఏర్పాటు చేసుకోవాలి. దాని చుట్టూతా 5 దిమ్మెలని ఏర్పాటు చేసుకొని 5 వెదురు బొంగుల్ని నాటుతారు. దానికి 33 కర్రలను తీసుకొని నాలుగు వైపులా నలచదరంగా కడతారు. ఈ 33 దేనికనంటే 33 కోట్ల మంది దేవతలను ఇందులోకి ఆవాహన చేస్తారనమాట. అందుకని 33 కట్టెలను నాలుగు వైపులా కడతారనమాట. నాలుగు వైపులా కట్టి వాటిని గట్టిగా దారాలేసి కట్టేసి వాటికి మామిడి తోరణాలతోటి దానిని అలంకరిస్తారు. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మా వాళ్ళందరూ చేస్తున్నారు ఇది. ఇట్లా మొత్తం తాళ్ళతో కట్టేస్తాను అనమాట, గట్టిగా కదలకుండా కట్టి మామిడి ఆకులతోటి ఏవైనా 33 అండి దీనికి 33 ఆకులతోటి అలంకరించిన తర్వాత 2 కుండల్ని తీసుకొచ్చి, ఒక పెద్ద కుండని తీసుకొచ్చి అందులో నవధాన్యాలు అది వేసి మధ్యలో పెడతారు. దాన్ని గద్దె అంటారు. ఆ గద్దె మీదకి చేరుస్తారు. అందులో పుట్టమన్ను నవధాన్యాలు వేసి పెడతారు. ఇంకొకటి దానికి సమాంతరంగా పెట్టి అందులో 33 గురిసెలు, అంటే చిన్న చిన్న కుండలు మూతలు అలాంటివి ఏవైనా సరే 33 అనమాట. ఆ 33 దానికి సమాంతరంగా దాన్ని పేరుస్తారనమాట. పేర్చి ఆ 33 కూడా 33 కోట్ల మంది దేవతలను ఆవాహన చేయటానికని ఆ కుండని ఏర్పాటు చేస్తారు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగాను ఇలా ఏర్పాటు చేస్తారు. చేసిన తర్వాత మనకి దారపుండను ఉంటుంది కదండి, ఈ 5 రకాల దారాలు వేసిన పంచదారాలు ఉంటాయి కదా, ఆ దారాలతోటి 33 కట్లు వేసుకుంటూ మనం పైన వీడియోలో చూపించినట్టు నలచదరంగా 33 కట్టల్ని కట్టాం కదా, ఆ బాక్సుల్ని మొత్తం పూరించుకుంటూ కడతారనమాట. ఈ మధ్యలో కత్తిని కూడా ఏర్పాటు చేస్తారు. అది ఎందుకు ఏర్పాటు చేశారన్నది మాత్రం నాకు అర్థం కాలేదు. దాని ప్రామాణిక విలువ ఏంటన్నది కూడా నాకు తెలియలేదండి. ఇలా మొత్తం నాలుగు వైపులా కూడా తాళ్ళతోటి జడ అల్లినట్టు అల్లేస్తారనమాట. ఇది ఈ అల్లడంలో కూడాను 33 రావాలన్నమాట. ఎటు నుంచి చూసినా 33 రావాలి. అలాగే నాలుగు వైపులా కూడా అల్లుకుంటూ వచ్చేస్తారు. ఈ సాంప్రదాయం మీ ఇళ్లలో కూడా ఎవరి దగ్గరైనా ఉంటే దీనికి ఒక కథ కూడా ఉంది తండ్రి. అది ఆ కథ ఏంటి అన్నది పురాణ పాతకాలంలో చేసిన బ్రాహ్మణులకు తెలుసు, కానీ ఇప్పుడు వస్తున్న బ్రాహ్మణులకు మాత్రం తెలియట్లేదండి. వాళ్ళు ఏదో చేయించేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇంట్లో ఈ శరణు అన్నది ఉన్నది కాబట్టి మా వాళ్ళందరూ చేస్తున్నారు. ఇది ఏంటంటే దీనికి మొత్తానికి దీనికి మూల పురుషుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి అండి. నాకు అర్థమైంది అది వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి ఇలా చేస్తారనమాట ఇదంతాను.
ఇప్పుడు ఈ మొత్తం పూర్తయిన తర్వాత ఈ మధ్యలో ఒక తెల్ల బట్టని పసుపులో ముంచి ఆరేస్తారు. దాన్ని తీసుకొచ్చి మధ్యలో మనం ఉయ్యాల కట్టినట్టుగా ఈ నాలుగిటిని కవర్ చేసి కట్టేస్తారనమాట. సరే, కింద ఈ కుండలది చూద్దాం రండి. ఈ కుండల్ని పెట్టారు కదా, దీనికి కూడా తెల్లదారానికి తీసుకొని 33 పోగులు వేసి 33 వరసలు ఆ కుండని ఈ కుండని జాయింట్ చేస్తూ 8 ఆకారం వచ్చేటట్టు తిప్పుతారనమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు 33 సార్లు అది ఎలా తిప్పుతారనమాట. 33 పోగులు 33 సార్లు తిప్పుతారనమాట. ఏంటంటే నేను చెప్పాను కదా పైన బట్ట ఏర్పాటు చేస్తారండి అని, ఈ కనెక్టివిటీ అనమాట. దానికి దీనికి కనెక్టివిటీ అనమాట. ఈ 33 కోట్ల మంది దేవతల్ని వీటిల్లోకి ఆవాహన చేస్తారు. మొత్తం చూడండి ఎలా చేస్తున్నారో దాన్ని 33 సార్లు తిప్పుతారనమాట. అంటే ఈ కుండలు కూడా కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇది కట్టిన తర్వాత చెప్పాను కదా పైన ఒక నల్లచదరపు బట్టను తీసుకొని పసుపులో ముంచి దాన్ని ఈ పైన ఉయ్యాలలాగా ఏర్పాటు చేస్తారండి. దాన్ని ఉయ్యాలలాగా ఏర్పాటు చేసి అందులో ఒక చెక్క బొమ్మను అనమాట. ఆయన్నే మన వెంకటేశ్వర స్వామిగా మనం ఆవాహన చేస్తారనమాట. ఆ బొమ్మని ఆవాహన చేస్తారు. చేసి ఆ బొమ్మలో చందనము, పాలు, పెరుగు, చందనము, పసుపు, కుంకుమ అన్నీ కలిపిన నీళ్లు ఆ బొమ్మ మీద పోస్తారనమాట. ఆ బొమ్మ మీద పోసినప్పుడు ఆ ధార వచ్చి ఈ మనం కింద కుండ పెట్టాం కదా నవధాన్యాలు పుట్టమన్ను అన్నీ వేసి అందులో పడతాయి అన్నమాట. అవి అది పడి అందులో పడతాయి అన్నమాట. బ్రాహ్మడు వచ్చి పూజ చేయిస్తాడు. పూజ చేయించినప్పుడు ఆ ధార పోయిస్తారనమాట. పోసిన తర్వాత ఇంట్లో ఉన్న పిల్ల పెద్ద అందరూ కలిసి దాని చుట్టూతో ప్రదక్షిణాలు చేస్తారనమాట. ఏడుగురు అబ్బాయిలకి ఏడుకొండల నామాలు పెట్టి దానికి ప్రదక్షిణం చేస్తారనమాట. గుగ్గిలము, సాంబ్రాణి అన్నీ పొగవేసి పెళ్లి కొడుకుని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి తల్లి తండ్రి కూర్చుని ఈ బ్రాహ్మడు వీళ్ళందరినీ ముక్కోటి దేవతలను 33 కోట్ల మంది దేవతలను వీటిలోకి ఆవాహన చేస్తారనమాట. ఆవాహన చేసి ఆ తర్వాత చెప్పాను కదా ఏడుగురు మగపిల్లలకి నామాలు, ఏడుకొండల నామాలు పెట్టి ఆ ఇంటి వారందరూ ధూపం వేసి దానికి 7 ప్రదక్షిణాలు చేస్తారనమాట. దీన్నే శరణు అంటారండి. ఇందులో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మీకు ఇంకేమన్నా వివరాలు చేస్తే కామెంట్ చేయండి. Okay guys, bye.